Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Rama రామని నామమే కరోనా రావణ మారకం. రామ రామని నామమే కరోనా రావణ మారకం. రక్కసపు రజమునణచి ప్రజలగాచే తారకం.
ఇంకోనండి, దారం ఎక్కించుకుంటున్నాను బ్లౌజ్కి. నేను మ్యారేజ్ అయ్యాకే మిషన్ నేర్చుకున్నానండి. నా వరకు నేను కుట్టుకోవడానికి అనేసి నా జాకెట్ నేను కుట్టుకుంటానండి, నా డ్రెస్ నేను కుట్టుకుంటానండి. నా డ్రెస్ కూడా నేను కుడతాను. పిల్లలు కూడా రావండి, నేర్చుకోవడానికి ట్రై చేశాను కానీ ఇంకా వీలు పడలేదు, నేర్చుకోలేదు నేను. నా వరకు బ్లౌజు, చీరకు పాలు మాత్రం నేను వేసుకుని నేను స్టిచ్ చేసుకుంటాను నాది నేను. అండి దారం ఎక్కించుకొని బుట్టలో పెట్టుకొని ఒక గంట, అరే గంటన్నర పడుతుందండి నా బ్లౌజ్ నేను కుట్టుకోవడానికి. లేచి కూర్చొని కుడతాను, ఒకేసారి నేను కుట్టలేను. అందుకోసం అనేసి నెమ్మదిగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక, మా వారి షాప్కి వెళ్ళిపోయాక. ఉన్నాయండి చీరలు, 3 చీరలు ఉన్నాయి. అవి రోజుకొకటైనా స్టిచ్చింగ్ చేయొచ్చు అని స్టిచ్చింగ్ మీకు చూపిద్దామనేసి నా రోజువారీ డైలీ వ్లాగ్ అంటారు కదండి, దానికోసం అనేసి చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో అండి. బ్లౌజ్ మేము స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. అవునండి, బ్లౌజు నేను లైనింగ్ మాత్రమే కట్ చేసుకుంటానండి. కొంతమంది లైనింగు అది మొత్తం లైనింగు జాకెట్ పీస్ కూడా కట్ చేసుకుంటారు, కానీ నేనైతే అలా కట్ చేయనండి. నాకు నేర్పిన మేడం అయితే ఇలానే నేర్పిందండి ఆవిడే. అప్పట్లో పాప, చిన్న పాప చిన్నదండి, చాలా చిన్నది. నాకు బాగా జాకెట్లు ఎవరు సరిగ్గా కుట్టేవారు కాదండి. ఎవరు జాకెట్లు సరిగ్గా కుట్టక నా బ్లౌజులు సరిగ్గా ఎవరు కుట్టినా నాకు నప్పేవి కాదు. దానికోసమని నేనే ఎలాంటిదైనా వర్క్ చేసిన బ్లౌజ్ అయినా నేను కుట్టుకోగలనండి. నా వర్క్ నేను కుట్టుకుంటాను. పిల్లలు వెళ్ళిపోయాక, పిల్లల పని అయిపోయాక, పిల్లలు ఇంటి దగ్గర ఉండి కుట్టడానికి అసలు అవ్వదండి.
పిల్లలు మా వారు లేకుండా ఉంటేనే అవుతుంది. మధ్యాహ్నం బ్లౌజ్ అంతా అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇగోనండి బ్లౌజు తయారైపోయింది. బ్లౌజ్ కుట్టేశాను. ఇప్పుడు 1:30 అవుతుందండి. 11:30కు మొదలు పెట్టాను కదా. ఇంగోండి 1:30 అవుతుంది. బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి, పూర్తి చేసాను. చేతి పని చేసుకోవాలన్నమాట. ఇంకంతే, ఇంకా అయిపోయినట్టే బ్లౌజు. బాగుందా అండి? నా బ్లౌజ్ నేను బాగానే కుట్టేసుకుంటానండి. వేసుకునేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి బ్లౌజ్. నేను వంట కూడా చేసానండి. బ్లౌజ్ కుట్టుకుంటూ వంట చేశాను అనమాట. అందుకని టైం చాలా కొంచెం ఎక్కువైంది. చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఇప్పుడు ఇల్లంతా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.